హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET. D L three C B R eight double zero four vehicle, రెండు వేల పదకొండు December registration, i ten Magna variant, నలభై రెండు నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. సర్వీస్ రికార్డు ఉంది మనకి. టైర్లు ఉన్న పలంగా అయితే ఎయిటీ పర్సెంట్ అబౌవ్ అయితే ఉన్నాయి. కుడిపక్క క్వార్టర్ ప్యానల్, బానెట్ ఇప్పటివరకు అది రీప్లేస్ కాలేదు, చేంజ్ కాలేదు, ఏ పార్ట్ చేంజ్ కాలేదు. ఏ గ్లాసు ఒకటి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీసెంట్గా షేడ్ అయితే మేమే వేయించామండి. ఫ్రంట్ అప్పుడు గ్లాస్ కూడా చూసుకోవచ్చు, గ్లాస్ కొత్తది మనకి. షేడ్ షేడ్ అయితే వేయించడం జరిగింది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. పంచులు చూపిస్తా. రోబోటిక్ పంచులు అండి. రోబోటిక్ పంచులు అయితే ఇక్కడ మిస్ కాలేదు, నీట్గా చూసుకోండి. పంచులు మిస్ కాలేదు. ఇంటీరియర్ చాలా బాగుంది. సీట్లు అయితే చాలా బాగున్నాయి. మనకు రీడింగ్ పరంగా చూసుకుంటే ఫార్టీ వన్ థౌసండ్ తిరిగిందండి. ఎఫ్ఎం కూడా పనిచేస్తుంది. డాష్ బోర్డ్ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఉంటుంది మనకు. పెట్రోల్ అయితే మనకు పదహారు నుంచి పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ వస్తుంది. చిన్న ఫ్యామిలీలకు చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి మ్యాగ్నియాలో. స్టీరింగ్ మనకు పవర్ విండోస్ అడ్జస్ట్మెంట్ చేసుకునే లోపల ఉంది. సైడ్ మిర్రర్లు. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, లగ్జరీగా ఉంది. మంచి మెత్తగా ఉంటాయి సీట్లు అండి ఇవి. కంఫర్ట్ మనకు ఎండాకాలంలో సీట్లు కాకుండా, సీట్లు వేడి కాకుండా ఉంటాయి. పంచులు కూడా చూసుకోండి. పంచులు ఇప్పటివరకు అయితే ఇది ఇప్పలేనట్టున్నది. ఎక్కడ కూడా మనకు పంచులు అయితే రీప్లేస్ కాలేదు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చాలా నీట్గా ఉంది కార్ అయితే. లోపల ఇంటీరియర్ ఏసీ కూడా చిల్లు వర్క్ చేస్తుంది. సస్పెన్షన్ లేని చిన్న ప్రాబ్లం కూడా లేదు. వెనకాల పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి వీటికి. టైర్ చూసుకోండి, ఎయిటీ పర్సెంట్ అబౌవ్ పార్కింగ్ సెన్సార్స్. వెనకాల మనకి ఏమన్నా దగ్గరలో క్లోజ్ వచ్చినప్పుడు మనకు సెన్సార్ ఆడ మనకు చూపెడుతుంది. సెన్సార్స్ వర్క్ చేస్తున్నాయి. నేను రివర్స్ చేసి చూసిన. డిక్కీ, మన వెనకాల డిక్కీ కూడా చాలా స్పేసీగా ఉంది. డిక్కీ ట్రే కూడా ఉంది. మనకు బండితో వచ్చిన డిక్కీ ట్రే కూడా ఉంది. మనకి ఇది ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ సీట్ ఇట్లా అంటే ఫోల్డ్ అవుతుంది. రెండు కానీ రెండు అంటే మనకు ఫోల్డ్ కూడా వేసుకోవచ్చు. చూపిస్తే ఇగో సీట్లు కూడా ఫోల్డ్ అవుతాయి అండి. ఫోల్డ్ అయితే మనకు ఏమైనా లగేజ్ పెట్టుకోవాలంటే కూడా దాన్ని ఫోల్డ్ అవుతుంది. సీట్లు కూడా ఫోల్డ్ అవుతుంది, పెట్టుకోవచ్చు. స్టెపిన్ టైర్ చూపిస్తా. స్టెపిని టైర్ బ్రిడ్జ్స్టోన్ ఉంది. వీల్ పానా జాకీ మనకు అన్ని బండితో పాటు అన్నీ ఉన్నాయి. వెనక డిక్కీలు కూడా ఎక్కడ తరగలేదు. డిక్కీ కూడా చాలా నీట్గా ఉంది. ఈ పంచులు కూడా ఎక్కడ పోలేదండి. నీట్గా ఉన్నాయి పంచులు అయితే. మనకు యాక్సిడెంట్ వెహికల్ కాదు. ప్రతి ఒక్కటి నీట్గా అంటే నీట్గా, చాలా అల్గా ఉంటుంది డిక్కీ వేసినప్పుడు. వెనకాల పార్కింగ్ సెన్సార్స్ ఉంది. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. మన టైర్లు అన్ని ఎయిటీ పర్సెంట్ ఏబో ఉన్నాయి. కింద చూపిస్తా. ఇది మనం వాష్ చేయలేకపోయినాం, ఎందుకంటే ఇంతకుముందు లైట్గా వర్షం పడ్డది కనుక ఇట్లా ధూళే పట్టుకుంది.
ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి ఒకసారి. త్రీ సిక్స్టీలో దూరంకి చూపిస్తా. వెహికల్ చాలా నీట్గా ఉందని. వాషింగ్ చేస్తే చాలా తా- చాలా బాగుంటుంది. అంటే వాషింగ్ చేస్తే చాలా షైనింగ్ పడుతుంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ప్రతి ఒక్క గ్లాసు ఒరిజినల్ ఉంది. ఎక్కడ కూడా మనకు చేంజ్ అయితే కాలేదు. ప్రజెంట్ ఇది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం. అది ఇది మనకు మున్సిపాలిటీ ఉంటుంది. ఆర్మూర్ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ ఉంటుంది. భీమ్గల్ అంటే మండలం పెద్ద పెద్ద కేంద్రం అండి. ఇక్కడైతే ఉంది కారు. మేము లక్ష ఎనభై వేలకు విత్ ఎన్ఓసితో ఇస్తాం. ఇది దీనికి ధర. ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి అంతా కలిపి. లేదు అంటే రిజిస్ట్రేషన్ చేయమంటే రెండు లక్షల పదివేలకు ఫైనల్ ధర అండి. మేము చెప్పేది ఫైనల్ ధర. చిన్న కార్లకు మనము చాలా అన్ని రకాల టెస్ట్ చేసి మనం తీసుకొస్తాం ఢిల్లీ నుంచి వెళ్ళి. ఇక గ్లాస్ మారలేదు, ఏం మారలేదు. వెహికల్ చాలా చాలా మంచి కండిషన్లో ఉంది. ఇంజన్ అయితే సైలెంట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తా ఒకసారి అన్న. ఒకసారి ఇంజన్ చూపిస్తా చూడండి. ఇంజన్లో మనకు సైలెంట్గా ఉంది. ఇంజన్ కూడా ఎక్కడ రిమార్క్ కూడా లేదు. వాష్ చేయలేదు కాకపోతే. బ్యాటరీ కూడా హండ్రెడ్ వారంటీ ఉంది. ఆప్రాన్ ఆప్రాన్ పంచులు ఇక్కడ మిస్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్. కుడి పక్క, ఎడమ పక్క ఇక్కడ కూడా మేము చెక్ చేసినాం. లైట్ వెయిట్ చెక్ చేసినాం. ఎక్కడ కూడా మనకు షోరూమ్ పంచులు అయితే పోలేదు. వెహికల్ ఒక్కసారి చూపిస్తా మీకు. ఏదైనా స్మోక్ వస్తే ఇలాకెళ్ళి బయటకు వస్తుంది. స్మోక్ కూడా లేదు. బ్యాక్ కంప్రెసర్ అంటారు, బ్యాక్ కంప్రెసర్ లేదు. మనకు ఆయిల్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంజన్ ఆయిల్. ఇంజన్లో ఎలాంటి రిమార్క్ లేదు. సైలెంట్గా ఉంది ఇంజన్. బానెట్ కూడా చూసుకోండి. బానెట్ కూడా ఎక్కడైతే రిప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చిన బానెటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదు. పర్ఫెక్ట్ ఉంది. ఓకే, ఒకసారి వెహికల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఒకసారి మొత్తం చెప్తా. రెండు వేల పదకొండు December registration, i ten Magna, నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది మొత్తం. ఇప్పుడు నలభై ఎక్కువ చేంజ్ ఉంది. వెహికల్ అయితే జెన్యున్ ఉంది. ఏ గ్లాస్ మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఎందుకంటే గ్లాస్ సైడ్ అయితే చేపించినాం. టైర్లు అన్ని ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. మనకు ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి అంతా కలిపి లక్ష ఎనభై అయితే మీకు ఇస్తాం, ఒకవేళ మీరు చేసుకుంటా అంటే. లేదా రిజిస్ట్రేషన్ చేసిమంటే మాత్రం రెండు లక్షల పదివేలకు ఫైనల్ ఫైనల్ ధర చేస్తామండి. Thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe. మీ ఎగ్గిడి సంజీవరాజు, సిద్దిపేట జిల్లా, హుస్నాబాద్.